హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియాలో మనకి నచ్చినట్టు ఇల్లు కట్టుకోవడానికి ఒక ఈస్ట్ ఫేసింగ్ సైట్ అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. అది ఎక్కడుందంటే మన కాకినాడ శారదాదేవి గుడి ఉంది కదా, ఆ గుడి దగ్గర నుంచి ఫస్ట్ వీధిలోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ స్క్రీన్లో చూడండి, ఈ ఎల్లో కలర్ గీత ఉన్నది చూడండి. ఈ సర్కిల్ కొత్తగా వేసిన బైపాస్ రోడ్ బ్రిడ్జ్ ఇది. ఈ బ్రిడ్జ్ దగ్గర నుంచి సర్కిల్ ఎలాగా వచ్చింది కదా, ఇక్కడ శారదాదేవి గుడి ఫ్రెండ్స్. ఇక్కడ ఫోటో ఉంది కదా, అది శారదాదేవి గుడి. ఈ గుడి దగ్గర నుంచి ఇలా పక్కకు తిరిగి ఫస్ట్ వీధిలోనే స్ట్రైట్గా వచ్చేస్తే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంది, మంచి ఈస్ట్ ఫేసింగ్ సైటు. అలాగే ఈస్ట్కి కూడా రోడ్డు ఉంది, అలాగే వెస్ట్కి కూడా రోడ్డు ఉంది ఫ్రెండ్స్. ఈ కనిపించేదే ఈస్ట్ ఫేసింగ్ పెంకుటిల్లు. ఇది ఈస్ట్కి కూడా మెయిన్ ఒక రోడ్డు ఉంది ఫ్రెండ్స్, అలాగే వెస్ట్కి కూడా ఒక రోడ్డు ఉంది. చాలా మంచి ధరలు అయితే అమ్మకానికి ఉంది. ఇది బాగా ప్రైమ్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఈ శారదాదేవి గుడి దగ్గర ఈ మధ్యకాలంలోనే రోడ్డు అది పెద్దగా వేయడం వల్ల మంచి అన్నిటికీ అందుబాటు ధరలోనే ఉంటున్నాయి. అలాగే అన్నీ కూడా అందుబాటులోనే దొరికే ఏరియా ఇది. మన భానుగుడి జంక్షన్కి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. అలాగే ఆ పక్కనే జేఎన్టీయూ ఉంది. ఇంకా ఇలా నాగమల్లి తోటకి ఇంకా దగ్గర, అలాగే రామారావుపేటకి బ్రిడ్జ్ దిగితే రామారావుపేట కూడా వెంటనే మనకి ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా ఈ శారదాదేవి గుడి దగ్గర ఉన్న ఈ సైటు. ఓన్లీ సైట్ వాల్యూకే అమ్ముతున్నారు, ఓన్లీ సైట్ వాల్యూకే అమ్ముతున్నారు కాబట్టి ప్రస్తుతం మనం మంచి ధరలో లభిస్తుంది కాబట్టి ఈజీగా యాక్సెస్ ఉన్న ఏరియాలో ఉంది కాబట్టి మనం తీసుకోవడానికి చాలా అనువుగా ఉంది కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా ఈ సైట్ని అయితే కొనుక్కోవచ్చు. ప్రస్తుతానికి ఈ పెంకుటిల్లు 2 పోర్షన్లుగా విభజించి ఉంది. రెంట్లు వచ్చేసరికి ఒక 10,000 వరకు రెంటలు వస్తున్నాయి ఫ్రెండ్స్. రెంటలు వచ్చేసరికి ఒక 10,000 వరకు రెంటలు వస్తున్నాయి. అలాగే మున్సిపల్ వాటర్ కూడా డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఈ ఏరియా మున్సిపాలిటీ ఏరియా కాబట్టి. అలాగే పక్కనే మున్సిపల్ ఆఫీస్ ఉంది. ఇదే వీధిలో జస్ట్ శారదాదేవి గుడి దగ్గర వెనకాలే, గుడి వెనకాలే మున్సిపల్ ఆఫీస్ కూడా ఉంది. మనకి అన్ని అందుబాటులో ఉన్న ఏరియాలోనే ఈ సైట్ ఉంది కాబట్టి ఈ సైట్ కొనుక్కున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు అనేసి చెప్పచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈస్ట్కి మెయిన్ ఈస్ట్కి మెయిన్ ఒక రోడ్డు ఉంది, అలాగే వెస్ట్కి కూడా ఒక రోడ్డు ఉంది కాబట్టి 122 గజాల్లో ఈ సైట్ ఉంది కాబట్టి 122 గజాల్లో ఈ సైట్ ఉంది కాబట్టి మీకు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు.
అలాగే మీ సొంత ఇంటి కలను మీరు నెరవేర్చుకోవచ్చు. అందులోని కాకినాడకి మెయిన్ సెంటర్లోనే ఈ సైట్ ఉంది ఫ్రెండ్స్. కాకినాడకి మెయిన్ సెంటర్లోనే కదా. అలాగే శారదాదేవి గుడి దగ్గర సెంటర్ వచ్చేసరికి చాలా డెవలప్ అవుతుంది కాబట్టి, అవుతుంది కాదు చాలా డెవలప్ అవ్వింది ఫ్రెండ్స్, చాలా డెవలప్ అయ్యింది. అలాంటి ప్రైమ్ లొకాలిటీలో ఈస్ట్కి రోడ్డు ఉండి అలాగే వెస్ట్కి రోడ్డు ఉండి 122 గజాల సైట్ దొరకడం చాలా అదృష్టం కాబట్టి ఈజీగా మీరు కొనుక్కోవడానికి ముందుకు రావచ్చు. ఒక్కసారి మీరు డైరెక్ట్గా ఈ ఇల్లును చూడాలి అనేసి అనుకుంటే ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఎందుకంటే ఆయన డైరెక్ట్ ఓనర్ గారి నెంబర్ ఇది. ఈ ఓనర్ గారికి కాల్ చేస్తే ఆయనే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు ఫ్రెండ్స్. అలాగే ఈ సైట్ యొక్క కాస్ట్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సైట్ కదా, అలాగే వెస్ట్కి కూడా ఫేసింగ్ ఉంది కాబట్టి, అది రోడ్డు ఉంది కాబట్టి లంసంగా 65 లక్షల రూపాయలు చెప్తున్నారు. లంసంగా 65 లక్షల రూపాయలు చెప్తున్నారు. అందులోని మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. డైరెక్ట్ ఓనరే కాబట్టి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా సరే ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళే మీకు వివరాలు తెలియజేస్తారు. ఓనర్సే కాబట్టి అందులోని ఎటువంటి మధ్యవర్తి లేకుండా వాళ్ళకు వాళ్ళే అమ్ముతున్నారు కాబట్టి మీరే సంప్రదించండి, మీరే వివరాలు తెలుసుకోండి, వాళ్ళే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. బాగా ప్రైమ్ లొకాలిటీ, భానుగుడికి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే ఉంది. అలాగే ఇలా కర్ణంగారి జంక్షన్కి కూడా కేవలం 1 కిలోమీటర్ దూరమే. శారదాదేవి గుడి దగ్గర బాగా మనకి ఏది కావాలంటే అన్ని దొరికే ఏరియా, అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా. అలాగే 24 గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం కూడా లభిస్తుంది. మనం భయపడొద్దు, నచ్చిన సైటు, నచ్చిన ఇల్లు కట్టు.